అందరికీ నమస్తే. ఈరోజు మన ఇంట్లో చేసే చాలా tasty, simple spicy chicken masala curry. ఇది రోటీకి, బగారా రైస్కి పర్ఫెక్ట్ కాంబినేషన్. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ముందుగా బోన్లెస్ చికెన్ తీసుకోండి. ఇప్పుడు చికెన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ కారం, అలాగే 1 tea spoon garam masala powder, 1 tea spoon జీలకర్ర ధనియాల పౌడర్, అలాగే 2 టీ స్పూన్ అల్లం పేస్ట్ వేయండి. ఇలా మసాలాని వేసిన తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత చికెన్ బాగా పట్టేలా కలపండి. ఇలా కలిపిన తర్వాత మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలా కలపండి. ఇలా కలిపిన తర్వాత 3 టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోండి. ఇలా వేసిన తర్వాత చికెన్కి బాగా పట్టేలా కలపండి. పెరుగు వల్ల చికెన్ చాలా సాఫ్ట్గా, జ్యూసీగా అవుతుంది. ఇప్పుడు దీన్ని బాగా కలిపి కనీసం 30 నిమిషాలు మ్యారినేట్ చేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్లో తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీటెక్కిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోండి. అలాగే 4-5 పచ్చిమిర్చి వేసుకోండి. ఇలాగా స్లైస్ కట్ చేసుకున్నాను ఆనియన్స్. ఇప్పుడు ఉల్లిపాయలు తక్కువ మంట పైన పెట్టి వేగించండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేగిస్తే కర్రీ కూడా చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మ్యారినేట్ చేసిన చికెన్ వేయండి. ఇప్పుడు మసాలా వాటర్ వేసాం కదండి, బాగా కలిపి మూత పెట్టి చికెన్ పూర్తిగా మెత్తగా అయ్యే వరకు కుక్ చేయాలి. లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలి, ఎక్కడ అడుగంటకుండాని. అప్పుడే మనకి చికెన్ ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించండి. వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించండి. అంతే, రెడీ అయిపోయినట్టు. కర్రీ పూర్తిగా ఉడికిన తర్వాత ఆయిల్ అనేది ఇలా పైకి వస్తుంది. ఇలా మన spicy chicken curry రెడీ అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.